అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
Parliament శీతాకాల సమావేశాలు సోమవారం నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ సమావేశాల్లోనే 16 కీలక బిల్లులకు ఆమోదం తెలిపేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమవుతోంది. వక్ఫ్ సవరణ బిల్లు, ఒక దేశం ఒకే ఎన్నిక బిల్లులను ప్రవేశపెట్టాలని మోదీ ప్రభుత్వం భావిస్తోంది. మరోవైపు ఈ బిల్లులను కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కూటమి తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. దీంతో ఈసారి సభ దద్దరిల్లనున్నట్లు ప్రచారం జరుగుతోంది. కీలక బిల్లులు ఆమోదానికి సహకారం. రాజ్యాంగం ఏర్పాటై 75 ఏళ్లు పూర్తవుతున్న సందర్భంగా రాజ్యాంగ దినోత్సవ వేడుకలపై అఖిలపక్షంలో చర్చ జరిగింది. అదేవిధంగా ఆదాని వ్యవహారం, మణిపూర్ అల్లర్లు, వక్ఫ్ సవరణ బిల్లు, చైనా సరిహద్దు అంశం సహా ప్రజా సమస్యలను అఖిలపక్షంలో విపక్షాలు లేవనెత్తినట్లు సమాచారం. మరోవైపు స్వతంత్ర భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 ఏళ్లు అయిన సందర్భంగా ఈ నెల 26వ తేదీన రాజ్యాంగ దినోత్సవం నిర్వహించనున్నట్లు కిరణ్ రిజిజు తెలిపారు. సంవిధాన్ సదన్లోని సెంట్రల్ హాల్లో ఈ కార్యక్రమం జరుగుతుందని కేంద్ర మంత్రి వెల్లడించారు.
लीडर्स 30 पॉलिटिकल पार्टीज के नेता और पार्टी के फ्लोर लीडर का आज पार्टिसिपेशन हुई। हर पॉलिटिकल पार्टी ने बहुत अच्छा सुझाव दिया और कुछ मांग रखे हैं और बारी बारी से हमने सारा पॉइंट नोट भी किया है। मैं आपको ये सूचित करना चाहता हूं कि जो पॉलिटिकल पार्टी के फ्लोर लीडर्स ने सुझाव दिया है उसको हम बिजनेस एडवाइजरी कमेटी में और राज्यसभा के चेयरमैन और लोकसभा के स्पीकर महोदय दोनों से बात करके फिर कौन कौन सा विषय चर्चा में लाना है इसको हम आगे बढ़ाएंगे। विषय तो बहुत है, कुछ विषयों पर सब लोग ने कहा कि चर्चा होना चाहिए। हम चाहते हैं कि अच्छी तरह से लोकसभा राज्यसभा में चर्चा होनी चाहिए। सरकार तैयार है किसी भी विषय पर चर्चा करने के लिए, सरकार की ओर से हमेशा तैयार होते हैं। हम सिर्फ अनुरोध यही करते हैं कि सदन अच्छा से चले, हंगामा ना हो। कोई भी विषय parliament में रखता है तो शांतिपूर्वक उस विषय को चर्चा होगा तो बहुत लाभ मिलेगा। हर सदस्य चर्चा में भाग लेना चाहता है, लेकिन सदन अच्छी तरह से चलना चाहिए। हमने आरंभ में हर पॉलिटिकल पार्टी को अपील किया है ये शीतकालीन सत्र, winter session of the parliament अच्छी तरह से चले, इसमें सबका सहयोग चाहिए और सबका भागीदारी जरूरी है। 42।
ఇక ఏపీకి సంబంధించిన పలు అంశాలపై చర్చించాలని అఖిలపక్షంలో కోరినట్లు టీడీపీ పార్లమెంటరీ పార్టీ నేత లావు శ్రీకృష్ణదేవరాయలు తెలిపారు. విభజన హామీలు, పోలవరం ప్రాజెక్టు నిధులు, ప్రాజెక్టు పనులు మళ్లీ మొదటికి వచ్చాయి, ఎందుకు వచ్చాయి, విజయవాడ వరదల నేపథ్యంలో డిజాస్టర్ మేనేజ్మెంట్ అంశాల గురించి చర్చించాలని కోరామన్నారు. అలాగే సోషల్ మీడియా వేధింపుల గురించి పార్లమెంట్లో చర్చించి వాటి కట్టడికి ఎలాంటి చర్యలు తీసుకోవాలో అందరి నుంచి అభిప్రాయాలను సేకరించాలని కోరినట్లు టీడీపీ ఎంపీ చెప్పారు.
జరిగిన ఆల్ పార్టీ మీటింగ్లో రేపు వింటర్ సెషన్లో ఏ విషయాలపైన మేము మాట్లాడదలుచుకున్నామనే వాటి గురించి ఈరోజు మేము కమిటీ ముందు పెట్టడం జరిగింది. ముఖ్యమైనది ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ సంబంధించి కొన్ని ఇప్పటికి నెరవేరిని, చాలా మటుకు పర్మనెంట్ క్యాంపసెస్ కూడా వచ్చినాయి. కానీ కొన్ని మాత్రం ఇంకా పర్మనెంట్ క్యాంపసెస్ రాక ఇంకా అద్దె క్యాంపస్లు నడుస్తున్నాయి. వాటిని కూడా ఎప్పుడు ఫినిష్ చేస్తారనే దానిపైన డిస్కషన్ జరగాలని చెప్పి కోరటం జరిగింది. వీటన్నిటితో పాటుగా ఏదైతే మొన్న విజయవాడలో మీరు అందరూ చూశారు, వరదలు వచ్చి పూర్తిగా ఒక సిటీ మొత్తం కూడా దాదాపు 10-15 రోజుల పాటు మునిగిపోయి ఇబ్బందులు పడ్డారు లక్షల్లో ప్రజలు. కేవలం విజయవాడే కాదు, దేశంలో చాలా చాలా సిటీస్లో, చాలా పట్టణాల్లో ఈ పరిస్థితి నెలకొని ఉంది. దీనిపైన డిస్కషన్ జరగాలి. దీనిపైన డిజాస్టర్ మేనేజ్మెంట్ ఫండ్ ఏ విధంగా ఉపయోగించబోతా ఉన్నాం, ఏ విధంగా ఈ డిజాస్టర్స్ని ప్రతి సిటీలో జరిగే డిజాస్టర్స్ని మనం ఏ విధంగా మనం పరిష్కరించగలం అనే దానిపైన డిస్కషన్ జరగాలని చెప్పి జరగాలి. దాన్ని కోరడం జరిగింది. వీటితో పాటుగా రివర్ ఇంటర్లింకింగ్, నదుల అనుసంధానం గురించి కూడా ఏదైతే గోదావరి పెన్నా లింకేజ్ అనేది 3 సంవత్సరాల క్రితమే బడ్జెట్లో పెట్టారు, కేంద్ర బడ్జెట్లో. అయితే అడుగులు మాత్రం ముందుకు పడలేదు. దాని గురించి మన ముఖ్యమంత్రి గారు కూడా వచ్చి కేంద్ర మంత్రి గారిని కోరటం జరిగింది. ఈ ఇంటర్లింకింగ్ ప్రాజెక్టు నదుల అనుసంధానం ఆంధ్రప్రదేశ్కి మరీ ముఖ్యమైనది. దీనివల్ల 10 లక్షల పైన ఎకరాలకి సాగునీరు అందించవచ్చు. కాబట్టి దీన్ని ముందుకు తీసుకెళ్లవలసిన అవసరం ఉంది అని చెప్పి కోరటం జరిగింది. అదే ఈరోజు మేము కమిటీలో కూడా కోరటం జరిగింది. ఈరోజు జరిగిన
అఖిలపక్ష సమావేశంలో ఏపీకి సంబంధించిన అనేక డిమాండ్లు ప్రస్తావించామని వైసీపీ లోక్సభ పక్షనేత మిథున్ రెడ్డి చెప్పారు. పోలవరం అంశంపై పార్లమెంట్లో చర్చించాలని పేర్కొన్నారు. విభజన చట్టంలోని హామీలను ఇంకా పూర్తిగా నెరవేర్చలేదని వాటిపైన చర్చించాలని కోరామన్నారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తున్నామని ఎంపీ మిథున్ రెడ్డి తెలిపారు.
చాలా భిన్న స్టేట్మెంట్లు ఇచ్చారు మినిస్టర్లు. ఇప్పుడు లేటెస్ట్ కెపాసిటీ తగ్గించి హైట్ కూడా అంత ఫస్ట్ ప్రపోజ్ చేసిన హైట్ ఉంటుందా లేదా అనేది కూడా ఈరోజు ఒక ప్రశ్నగా మారింది. కాబట్టి దానిపైన పోలవరం ప్రాజెక్టు పైన సుదీర్ఘంగా చర్చించాలని చెప్పి కూడా గట్టిగా కోరడం జరిగింది. అదేవిధంగా ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ ఇప్పటికి ఇచ్చి దాదాపు 10 సంవత్సరాలు అవుతా ఉంది. ఇంకా కూడా చాలా విషయాలు ఇంకా పూర్తిగా సెంట్రల్ గవర్నమెంట్ అవన్నీ కూడా నెరవేర్చలేదు. వాటిపైన కూడా చర్చించాలని కోరాము. అదేవిధంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అసలు దీన్ని ప్రైవేటైజేషన్ చేయకూడదు, గట్టిగా దీనిపైన చర్చించాలని చెప్పి కూడా మేము కోరడం జరిగింది. అదేవిధంగా ఈరోజు దేశవ్యాప్తంగా డ్రగ్ అబ్యూజ్ అనేది మేజర్ ఇష్యూ ఉంది. యువత అంతా కూడా ఈరోజు పెడదోవ పడుతున్నారు. సో దానిపైన కూడా చర్చించి స్ట్రిక్ట్ లాస్ తీసుకురావాలని చెప్పి కూడా మేము కోరాము. అందరూ కూడా అన్ని పార్టీలు కూడా దానిపైన చర్చించాలని చెప్పి కూడా మేము కోరాము. అదేవిధంగా సోషల్ మీడియా యాక్టివిస్ట్ పైన నాన్ బెయిలబుల్ కేసులు పెట్టడము, ఫిజికల్ అసాల్ట్ చేయడము, వాళ్ళందరినీ కూడా పలు స్టేషన్లు తిప్పి అసలు పెట్టాల్సిన సెక్షన్లు కాకుండా దారుణంగా ఈరోజు హింసించే పరిస్థితి ఉంది. దానిపైన కూడా సభలో చర్చించాలని చెప్పి కూడా మేము కోరాము. ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క చట్టం ఉండదు, ఒక్కొక్క పార్టీ అధికార పార్టీకి ఒక చట్టము, అపోజిషన్కి ఒక చట్టం ఉండదని చెప్పి కూడా మేము మాట్లాడడం జరిగింది. దానిపైన కూడా సభలో ఈసారి ఏ అవకాశం వచ్చినా కూడా చర్చిస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. అదానీతో అసలు ఎటువంటి సోలార్ అగ్రిమెంట్ చేయలేదు, సెకీతో చేశారు. అది government of India organisation. So డెఫినెట్గా సెకీ స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. సెకీకి అదానీ కాదు, చాలామంది కూడా సెకీకి పవర్ ఇస్తారు. సెకీ నుంచి బేసిక్గా మేము పవర్ తీసుకోవడం జరిగింది తప్పితే ఇవన్నీ కూడా బేస్లెస్ ఆరోపణలు అని చెప్పి కూడా నేను తెలియజేస్తాను. మొదటిగా పోలవరం గురించి చాలా భిన్న స్టేట్మెంట్.
అంతకుముందు పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు కేంద్ర ప్రభుత్వం తరపున ఆదివారం అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేశారు. పార్లమెంట్ అనెక్స్ భవనంలో ఏర్పాటు చేసిన అఖిలపక్ష భేటీకి కేంద్ర ప్రభుత్వం తరపున రాజ్నాథ్ సింగ్, అమిత్ షా హాజరయ్యారు. అదేవిధంగా వివిధ పార్టీల పార్లమెంటరీ పార్టీల నేతలు పాల్గొన్నారు.